ఈ మధ్య డేస్ చాలా అంటే చాలా బిజీగా గడుస్తున్నాయి. పిల్లలకి ఏ ఫుడ్ మంచిది, ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదు అన్నీ తెలుసు. కానీ మనకు తెలిసినవన్నీ మన లైఫ్లో ఇంక్లూడ్ చేయడం కష్టంగా అనిపిస్తుంది. ఒక సర్టైన్ టైంలో ఎలా అవుతుందంటే మన పిల్లలకి మనం ఏవైతే అలవాటు చేయొద్దు అనుకుంటామో బై మిస్టేక్ అవే అలవాటు అయిపోతాయి. అలవాటు అని అనడం కంటే ఒక వ్యసనం అని అనటం చాలా కరెక్ట్ అనిపిస్తుంది. పర్టిక్యులర్గా నేమ్ చెప్పాలంటే చెప్పలేం, కానీ బయట తినే ప్యాకెట్స్ అవనివ్వండి, బిస్కెట్స్ అవనివ్వండి, ఇవన్నీ పిల్లల హెల్త్ని చాలా వరకు ప్రభావితం చేస్తున్నాయి. ఇదంతా ముందే తెలుసు, కానీ ఆపలేం అన్నట్టుగా అవుతుంది సిచ్యువేషన్. మార్నింగే లెగిసి పాపను స్కూల్కి పంపించి మళ్ళీ తర్వాత టిఫిన్ చేసి ఇంట్లో పనులు చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి బాబుకి సెలైన్ పెట్టించుకొని ఇంటికి వచ్చేటప్పటికి టైం టూ ఓ క్లాక్ అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చినామంటే లంచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి తినిపించి నేను తినేటప్పటికే త్రీ ఓ క్లాక్ అవుతుంది. చాలా అంటే చాలా బిజీగా అనిపిస్తుంది. పిల్లలు ఎక్కువగా హాస్పిటలైజ్ అవుతున్నారు అంటే దానికి కారణం క్లైమేట్ అనుకుంటాం, బట్ క్లైమేట్ కంటే ఎక్కువ కారణం బయట ప్యాకెట్స్లో దొరికే plastic food.